అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల August జీతాలకు సంబంధించిన సమాచారం మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే జీతాలు, పెన్షన్లు, డిఏలు, పీఆర్సీ, సర్వీస్ మ్యాటర్ సంబంధించిన ప్రతి అంశాన్ని వివరిస్తూ విశ్లేషణ చేస్తూ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ప్రతి నెలలాగే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు తేదీ వరకు బిల్ సబ్మిట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ కావడం జరిగింది. ఇది నిన్నటితో ముగిసింది. ఈరోజు మనకి మనకి పే స్లిప్స్ అనేవి ఉద్యోగుల యొక్క పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. ఉద్యోగుల యొక్క పే స్లిప్స్ని మనం నిధి యాప్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే సిఎఫ్ఎంఎస్ సైట్లో కూడా చేసుకోవచ్చు. అయితే పెన్షన్ సంబంధించి మాత్రం కేవలం ఈ సిఎఫ్ఎంఎస్ సైట్లోనే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఉద్యోగులకు సంబంధించి నిధి యాప్లో చేసుకోవచ్చు. ఇది ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది కూడా అంతకుముందు వీడియోలో చూస్తున్నాం. అంతకుముందు మన ఛానల్ వీడియో ఉంది గత నెలలో, ఒకసారి చూడండి. ఈ విధంగా మీ యొక్క పే స్లిప్ని డౌన్లోడ్ చేసుకొని మీ యొక్క బిల్ నెంబర్ని, ఇక్కడ మనకి బిల్ నెంబర్ ఉంటుంది, ఆ బిల్ నెంబర్ ఆధారంగా ఈ బిల్ యొక్క స్టేటస్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు.